ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, ఆనందమే సాయినామమే, అద్భుతమే సాయి గీతమే, అఖండమే జ్యోతిర్మయమే, సుందరమే సాయి రూపమే. ఈ భజన పాట యొక్క అర్థము, సాయి నీ నామాన్ని పఠిస్తే ఆనందం కలుగుతుంది, నీ గీతం అద్భుతమైనది, నీ తేజస్సు అనంతమైనది, అంతటా వ్యాపించున్నది. సాయి నీ రూపం అతి సుందరమైనది. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఆనందమే సాయి నామమే, ఆనందమే సాయి నామమే, అద్భుతమే సాయి గీతమే, అద్భుతమే సాయి గీతమే, అఖండమే జ్యోతిర్మయమే, అఖండమే జ్యోతిర్మయమే, సుందరమే సాయి రూపమే, సుందరమే సాయి రూపమే, ఆనందమే సాయి నామమే, ఆనందమే సాయి నామమే, అద్భుతమే సాయి రూపమే, అద్భుతమే సాయి గీతమే, అఖండమే జ్యోతిర్మయమే, అఖండమే జ్యోతిర్మయమే, సుందరమే సాయి నామమే, సుందరమే సాయి రూపమే, ఆనందమే సాయి నామమే, ఆనందమే సాయి నామమే, అద్భుతమే సాయి గీతమే, అద్భుతమే సాయి గీతమే, అఖండమే జ్యోతిర్మయమే, అఖండమే జ్యోతిర్మయమే, సుందరమే సాయి రూపమే, సుందరమే సాయి రూపమే, సుందరమే సాయి రూపమే, సుందరమే సాయి రూపమే, ఆనందమే సాయి నామమే, ఆనందమే సాయి నామమే, అద్భుతమే సాయి గీతమే, అద్భుతమే సాయి గీతమే, అఖండమే జ్యోతిర్మయమే, అఖండమే జ్యోతిర్మయమే, సుందరమే సాయి రూపమే, సుందరమే సాయి రూపమే, ఆనందమే సాయి నామమే, అద్భుతమే సాయి గీతమే.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.